ఐపీఎల్ మ్యాచ్ నడుస్తుంది, చూస్తున్నారు అందరూ. ఐపీఎల్ మ్యాచ్ నడుస్తుంది. ఐపీఎల్ మ్యాచ్ క్రికెట్లోనే కాదు, ఇవాళ రాజకీయాల్లో కూడా ఐపీఎల్ మ్యాచ్ ఉన్నది. ఇవాళ దేశంలో, భారతదేశంలో ఐపీఎల్ మ్యాచ్ నడుస్తుంది, క్రికెట్ టీం కాదు, రాజకీయ టీంతోని. ఇవాళ దేశంలో ఐపీఎల్ మ్యాచ్ రాజకీయ పరంగా నడుస్తుంటే దాని కెప్టెన్ ఎవరంటే నరేంద్ర మోడీ గారు మన కెప్టెన్ దేశంలో. ఇలా నరేంద్ర మోడీ గారు ఐపీఎల్ టీం మ్యాచ్ లో ఇవాళ కెప్టెన్ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నాలుగు వందల పార్లమెంటు స్థానాలు, నాలుగు వందల పాయింట్లు సాధించి ఇలా నెంబర్ వన్ గా నిలిచి దేశంలో ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేపట్టబోతుంది. ఇవాళ కాంగ్రెస్ తో పాటు ఐఎన్డీఏ పేరుతోని కూటములన్నీ వస్తున్నాయి, గుంట నక్క లెక్క వస్తున్నారు. వాళ్ళు ఐపీఎల్ మ్యాచ్ లో కనీసం దరిదాపులు లేకుండా ఓడిపోయే పరిస్థితి, అవునా కాదా? ఇలా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఐపీఎల్ మ్యాచ్ లో, క్రికెట్ రాజకీయ ఐపీఎల్ మ్యాచ్ లో మనం గెలవబోతున్నాం నాలుగు వందల సీట్లు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా టీపీఎల్ మ్యాచ్ నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణలో తెలంగాణ ప్రీమియర్ లీగ్ మ్యాచ్ తెలంగాణలో జరుగుతుంది. మన కెప్టెన్ ఎవరంటే కిషన్ రెడ్డి గారు మన కెప్టెన్. ఈ తెలంగాణలో టీపీఎల్ మ్యాచ్ లో క్రికెట్ టీమ్ కు కెప్టెన్ గా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఒకవైపు పోటీ చేస్తుంటే, మరోవైపు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఎంఐఎం పార్టీతోని, ఆ పార్టీతోని, ఈ పార్టీతో కలిసి వాళ్ళు గుంపుగా వస్తున్నది. కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ సింహం లెక్క సింగిల్ గా ఈ తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేస్తున్నాం కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారు పక్కా గెలుస్తున్నారు. ఇలా కిషన్ రెడ్డి గారి, మోడీ గారి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో ఇవాళ నేను కూడా ఎట్టి పరిస్థితిలో మీ అందరి కష్టార్జితంగా నేను గెలవబోతున్నా. దాంతో పాటు ఇవాళ డీకే అరుణ గారు ఇలా మా పాలమూరులో గెలవబోతున్నారు. ఇలా ధర్మపురి అరవింద్ గారు నిజామాబాద్ లో గెలవబోతున్నారు. ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరిలో గెలవబోతున్నారు. దాంతో పాటు మెదక్లో రఘునందనరావు గారు గెలవబోతున్నారు. ఇవాళ హైదరాబాద్ లో మాధవిలత గారు గెలవబోతున్నారు. దాంతోపాటు వరంగల్లో అరూరి రమేష్ గారు గెలవబోతున్నారు. పెద్దపల్లిలో గోమాస శ్రీనివాస్ గారు గెలవబోతున్నారు. నల్గొండలో సైద్ రెడ్డి గారు గెలవబోతున్నారు. దాంతోపాటు చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలవబోతున్నారు. జహీరాబాద్ లో బీబీ పాటిల్ గారు గెలవబోతున్నారు. ఆ ఖమ్మంలో వినోదరావు గారు గెలవబోతున్నారు. భువనగిరిలో భువనగిరిలో బూర నర్సయ్య గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఇట్లా అన్న అయిపోయినా ఇంకోనే ఆదిలాబాద్ ఆదిలాబాద్ నగేష్ గారు వారు కూడా తప్పకుండా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఇవాళ నాగర్ కర్నూలులో భరత్ గారు గెలవబోతున్నారు. ఇది కిషన్ రెడ్డి గారి టీపీఎల్ టీం.
కిషన్ రెడ్డి గారి టీపీఎల్ టీం మ్యాచ్ నడుస్తుంది. కాంగ్రెస్ వాళ్ళకు ఇలా క్రికెటర్స్ ప్లేయర్స్ దొరకలేరు. వాళ్ళకు మ్యాచ్ నడుస్తుంటే కూడా కాంగ్రెస్ వాళ్ళకు ప్లేయర్స్ దొరకలేరు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళకు ఉన్న ప్లేయర్స్ ఆ కేసీఆర్ ముఖం చూసి ఆడలేకపోతున్నారు, డైలమాలో ఉన్నారు. ఇవాళ ఉత్సాహంతో హుషారుగా పనిచేసేది ఈ తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి టీము. తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేస్తూ గట్టిగా ఆడుతున్నది. వాళ్ళ దేశంలో నరేంద్ర మోడీ గారి టీం ఇలా ఉత్సాహంగా ఉరుకలెత్తుతూ ఇలా క్రికెట్ రాజకీయాల్లో ఐపీఎల్ మ్యాచ్ గెలవబోతున్నాం.